అందరికీ నమస్కారం. చాలా ఉంది నేను మాట్లాడాల్సింది. ఏదో ఇరవై నిమిషాలు అరగంట సేపట్లో ఒక వీడియోలో చెప్పుకుంటే తీరిపోయేటువంటిది కాదు. ఉద్దేశపూర్వకంగా విద్వేషంతో దుర్భాషలాడుతూ వ్యక్తిత్వ హననం చేస్తున్నారు. దుర్మార్గుడు, వీధి రౌడీ అంటూ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. వాళ్ళు భగవద్గీత మీద ప్రమాణం చేసి భగవద్గీత పట్టుకొని మాట్లాడితే అది వాస్తవము. నేను గాయత్రి అమ్మవారిని పట్టుకొని, గా యజ్ఞోపవీతాన్ని పట్టుకొని గాయత్రి పరదేవత సాక్షిగా చిర్రావూరి గారి మీద వ్యక్తిగత ద్వేషం లేదు అని చెప్తే మాత్రం అది మాత్రం అబద్ధము, అది వ్యక్తిగత ద్వేషం. నేను మాట్లాడాలనుకున్నటువంటిది ఒక వీడియోలో నన్ను నేను నిరూపించుకోలేను. చాలా సుమారు గంటల తరబడి అవుతుంది. ఎందుకంటే నా మీద అన్ని ఆరోపణలు చేశారు. దుర్మార్గుడు, దుష్టుడు అని అంటూ వక్రమైనటువంటి భాష్యలు భాష్యం చెబుతూ వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేసుకుంటూ ఉద్దేశపూర్వకంగా నేను ఎంతోమందిని రెచ్చగొడుతున్నట్టు, చిర్రావూరి గారిని వ్యక్తిగతంగా నేను టార్గెట్ చేసినట్టు, ఘనపాటి సంతోష్ కుమార్ గారిని నేను బ్లాక్మెయిల్ చేసినట్టు ప్రచారం చేస్తున్నారు. ఇది నేను వీడియోలో చెప్తే నా ఆవేదన కానీ నన్ను నేను నిరూపించుకోవడం కానీ సరిపోదు. అందుకే నేను చర్చకు ఆహ్వానించాను. లైవ్లో అందరూ చూడాలి అని మాట్లాడితే మనము చర్చ పెట్టుకుంటే లైవ్ పెట్టుకోలేమా? ఎక్కడైనా చర్చ పెట్టుకుంటే నేను హాల్ అన్నాను, వాళ్ళు ఫంక్షన్ హాల్ అంటున్నారు. అన్నీ ఏదైతే నేను మాట్లాడానో దా మాటలు ప్రతి దానికి విపరీతమైనటువంటి అర్థాలు తీసుకొని వచ్చారు. బొట్టు పెట్టి బట్టలు పెడతాను అని అంటే పరాయి వాడు బొట్టు పెడతాడా? ఒక సోదరుడు బొట్టు పెట్టడా? ఓ తండ్రి బొట్టు పెట్టడా? ప్రతి దానికి విపరీత అర్థాలే. అవతలి వారు ఎన్ని దుర్మార్గాలు చేసినా కానీ అవి మన మీ కళ్ళకు కనబడడం లేదు. నేను ఎంత నిజాయితీగా గాయత్రి పరదేవత సాక్షిగా చెబుతున్నా కానీ అవి మీకు కనబడడం లేదు. ఎదుటి ఎదుటి వ్యక్తి ఎంత నిజాయితీగా చెప్తున్నా కానీ మీకు రామ అన్నా కానీ అందులో మీకు బూతు ధ్వనిస్తుంది. ఇది మీ ఆధ్యాత్మిక లక్షణము. ఇది మీరు భగవద్గీత ప్రచారం చేసేటువంటి లక్షణం. సంతోష్ కుమార్ ఘనాపాటి గారు వీడియో చేసిన తర్వాత ఈ రచ్చ ఎక్కువైంది. సంతోష్ కుమార్ ఘనాపాటి గారి వీడియో కింద నేను పెట్టినటువంటి కామెంట్ వాస్తవమే. సరేనండి, నేను ఈ విషయం అప్పాజీ గారి దగ్గర తేల్చుకుంటానంటే అది బ్లాక్మెయిల్ చేసినట్ట, అది భయపెట్టినట్ట, అది రౌడీయిజమా? ఆ మాట మాట్లాడితే సదరు వ్యక్తి డిలీట్ చేయాలి. సరే తేల్చుకుందామండి, తప్పు చేయని వాడైతే కనుక సరే తేల్చుకుందాం పదండి అని అంటారు. అప్పాజీ గారి దగ్గర వెళ్ళేసరికి వీడియోలో ఉన్నటువంటి మాటలన్నీ కూడా అవాస్తవాలు అవుతాయా? ఏదైతే మాట్లాడారో అదే కదా చూపించుకుంటాము.
దానికి భయపడి డిలీట్ చేయాల్సిన అవసరం ఏముంది కదా. సంతోష్ కుమార్ ఘనాపాటి గారిని మా మిత్రుడు నరేష్ కులకర్ణి గారు ఫోన్లో కాన్ఫరెన్స్ పెట్టారు నాతో. గంట గంట పాటు ఫోన్లో మాట్లాడడం జరిగింది. సంతోష్ కుమార్ ఘనాపాటి గారికి సరైనటువంటి వివరణ ఇవ్వలేదట, అందుకే వీడియో చేశారు. ఆ విషయాలన్నీ కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. నాకు సరిగ్గా తెలియకుండా నేను వీడియో చేశాను అని అన్నారు. ఉద్దేశపూర్వకంగా విద్వేషంతో మాట్లాడింది సంతోష్ కుమార్ ఘనాపాటి గారే. సంతోష్ కుమార్ ఘనాపాటి గారికి నాకు సంవత్సర కాలం నుంచి పరిచయం ఉంది. అప్పాజీ గారి జయంతి సందర్భంగా కానీ, లేదా మైసూర్ దత్తపీఠము ఉత్తరాధికారి బాలస్వామి గారి జయంతి వచ్చినప్పుడు కానీ మా సంస్థ తరఫున అన్నదానం చేసి వేద విద్యార్థులకు భోజనం పెట్టి ఆ వీడియోలు సంతోష్ కుమార్ ఘనాపాటి గారికి పంపించేటువంటి వాడిని. అప్పటి నుంచి పరిచయం ఉంది. అలాంటి వ్యక్తి నేను చేశాను అని ఆయనకు తెలిసి నేను ఆ విషయం కామెంట్లో రాస్తే సదరు వ్యక్తి సంతోష్ కుమార్ ఘనాపాటి గారు ఎవరైనా సరే అంశం మీద మాట్లాడాలి కానీ మీరైనా ఆయనైనా కానీ వ్యక్తిగత దూషణ చేయొద్దు అని కామెంట్ పెట్టారు. కానీ మీరు చేశారు మీరు చే మీరు చేశారని నాకు తెలియదు నేను కామెంట్ పెట్టలేదు. ఉద్దే ఆయన నేను ఆ వీడియో చేశానన్నటువంటి విషయం తెలిసి సంతోష్ కుమార్ ఘనాపాటి గారు ఆ వీడియో పేరెత్తకుండా చాలా లౌక్యంగా తెలివిగా అందులో మాట్లాడడం అనేటువంటి జరిగింది. ఫోన్లో మాట్లాడినప్పుడు నాకు క్షమాపణలు చెప్తూ వీడియో చేయండి అని చెప్పాను. తర్వాత సంతోష్ కుమార్ ఘనాపాటి గారికి ఇప్పుడు చాలామంది ఆ కామెంట్ పెట్టిన తర్వాత నేను సంతోష్ కుమార్ ఘనాపాటి గారిని బ్లాక్మెయిల్ చేశానని, ఒత్తిడి తీసుకొచ్చానని, రౌడీజం చేశానని ఇష్టానుసారంగా ఎవరికి వారు పుంఖాను పుంఖాలుగా కపోత కల్పనలు చేసుకుంటూ ఉన్నారు. ఎవరికి వారు వీడియోలు చేస్తున్నారు, ఎవరికి వారు వాటిని ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. సంతోష్ కుమార్ ఘనాపాటి గారికి ఈ విషయం ఎక్కువైన తర్వాత ఒక లెటర్ రాశాను, చూపిస్తున్నాను చూడండి. ఈ లెటర్ రాసిన తర్వాత కూడా సంతోష్ కుమార్ ఘనాపాటి గారు నేను దీని మీద చర్చించను, మిమ్మల్ని ఏమనలేదు అనుకుంటూ మళ్ళీ ఒక మెసేజ్ పెట్టారు. కానీ సరేనండి ఈ చర్చకు నేను తెరదించేస్తాను, నేను ఒక వీడియో చేస్తానని కూడా ఆయన అనలేదు. ఒక వేద పండితుడు, ఒక క్రమాంత స్వ ఒక ఒక ఘనాపాటి, అట్లాంటి వ్యక్తి ఎంత చిత్తశుద్ధితో ఉండాలి, ఎంత నిజాయితీగా, ఎంత ధర్మంగా ఉండాలి. ఎవరో ఏదో చెప్తే నా మీద వీడియో చేశారు, వాస్తవాలన్నీ తెలిసిన తర్వాత ఇప్పుడు దాక్కుంటున్నాడు. ఏమంటాం దీన్ని? లూసీ విషయంలో చిర్రావూరి గారు మాట్లాడింది తప్పు అని నేను వీడియో చేసిన తర్వాత ఎక్కడ లేని వాళ్ళందరూ కూడా ఇప్పుడు పుట్టుకొని వచ్చారు చిర్రావూరి గారిని సమర్థించుకుంటూ, లూసీ మనకు తల్లి అయితే తప్పేంటి అనుకుంటూ. మనము డార్విన్ సిద్ధాంతం చదవలేదా, న్యూటన్ సూత్రాలు చదవలేదా? డార్విన్ సిద్ధాంతం చదివినా డా డార్విన్ని మనం తండ్రి అనము, న్యూటన్ సిద్ధాంతం సిద్ధాంతం చదువుకున్న న్యూటన్ని మనం తండ్రి అనము.
ఎవరో ఒక అమ్మాయి కులము అని బాధపడుతుంటే ఆమెను ఓదార్చడానికి ఈ వ్యక్తి చిరు చిర్రావూరి గారు ఆమెను ఓదార్చడానికి ఒక సైన్స్లో ఉన్నటువంటి విషయం చెప్పాడు అనుకుంటూ సంతోష్ కుమార్ ఘనపాటి గారు చెప్పుకుంటూ వచ్చాడు. ఏమండి, ఒక అమ్మాయి ఒక హిందూ ఒక సనాతన ధర్మంలో ఉన్నటువంటి అమ్మాయి కులం గురించి బాధపడుతూ ఉంటే మన మన సనాతన ధర్మానికి సంబంధం లేనటువంటి ఒక లూసీ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తామా మనము? వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. జగత్తుకు పార్వతీ పరమేశ్వరుడు తల్లిదండ్రులు కనుక తల్లి నువ్వు బాధపడకు, కులమని బాధపడకు, మనకందరికీ తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు అని చెప్పుకోవాలి. లేదా తల్లి నువ్వు బాధపడకు, కులము అంటూ బాధపడకు, మనమందరం కూడా భారతీయులము, భరతమాత బిడ్డలము, మనకందరికీ కూడా భరతమాత తల్లి అని చెప్పుకోవాలి. అంతేగాని లూసీకి మనం జన్మించాము, మనమంతా లూసీ వారసులము అని అన్న మాట అది తీవ్రంగా అభ్యంతరకరము. దాని మీద ఎవ్వరు స్పందించినా కానీ ఆ వీడియోలు మేము పెడతాం. ఏ మీ దగ్గర డేటా ఉందా? దాచుకొని మీరు అంటారా? ఏం డేటా ఉందండి మీ దగ్గర? నేను వ్యభిచారం చేశానా? మందుల నేను డ్రగ్స్ అమ్మానా? డ్రగ్స్ సేవిస్తున్నానా? ఏం డేటా దాచిపెట్టుకున్నారు? బయట పెట్టండి, చూస్తాను మీ డేటా అంతా కూడా. నాకు సమయం సరిపోదు, నాకు వీడియోలో సమయం సరిపోదు. అయితే చిట్ట చివరిగా నేను ముగిస్తూ చెప్తున్నాను. ఈరోజు డిసెంబర్ ఇరవై ఎనిమిది సంతోష్ కుమార్ ఘనాపాటి గారు ఖచ్చితంగా ఆయన వీడియో రిలీజ్ చేయాలి. ఆయన ఎలాంటి ప్రలోభాలకు నేను లొంగలేదు, నన్ను ఎవరు భయపెట్టలేదు, ఎవరు బ్లాక్మెయిల్ చేయలేదు, నేను సొంతంగా డిలీట్ చేశాననేటువంటి విషయం ఆయన నిర్ధారణ చేయాలి, ప్రజలకు తెలిపాలి ఆయన. ఈరోజు డిసెంబర్ ఇరవై ఎనిమిది సంతోష్ కుమార్ ఘనాపాటి గారిని ఫోన్లో కలిపినటువంటి నరేష్ కులకర్ణి గారికి విషయమంతా తెలుసు. నరేష్ కులకర్ణి గారు ఒక సిద్ధాంతి, ఒక పురోహితులు. ఆయన కాన్ఫరెన్స్లో పెట్టారు సంతోష్ కుమార్ ఘనపాటి గారిని. గంట సేపు మాట్లాడినటువంటి విషయం అంతా కూడా నరేష్ కులకర్ణి గారికి తెలుసు. కనుక నాకు నన్ను నేను నిరూపించుకోవాలి, నేను ఏం చేయాలి, నేను నేను నమ్మినటువంటి నా భగవంతుడు, నా కులదేవత సాక్షిగా, నేను నమ్మినటువంటి నా భగవంతుని సాక్షిగా, నేను సంధ్యావందనం చేసుకుంటున్నటువంటి, నేను జపం చేసుకున్నటువంటి నా గాయత్రి సాక్షిగా, నా ఆత్మ సాక్షిగా, నా మనస్సాక్షిగా చిర్రావూరి గారి మీద కానీ, సత్యభామ మీద కానీ, లేదా సంతోష్ కుమార్ ఘనాపాటి మీద కానీ వ్యక్తిగతమైనటువంటి ద్వేషం ఏమీ లేదు. నేను ఎవరిని కూడా నేను బ్లాక్మెయిల్ చేయలేదు. భార్యా బిడ్డల మీద కూడా ప్రమాణం చేసి చెప్తున్నాను నేను. కానీ ఇది చర్చ, మీరు వస్తే, మీరు కూర్చుంటే, చర్చలో కూర్చుంటే ప్రతి మీరు చేసిన ప్రతి ఆరోపణకి నేను ప్రూఫ్లు పెట్టి నేను అందరికీ ఎల్ఈడి స్క్రీన్ మీద, పెద్ద భారీ స్క్రీన్ మీద చూపించేవాడిని. ప్రతి ఆరోపణకి కూడా, ప్రతి ఆరోపణకి కూడా నా దగ్గర నిజాయితీగా నా దగ్గర సమాధానం ఉంది వీడియోల రూపంలో.
ఈరోజు ఇరవై ఎనిమిదవ తేదీ డిసెంబర్, రేపు డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ బ్రాహ్మణ సంఘాల వాళ్ళు చిర్రావూరి గారు, సంతోష్ కుమార్ ఘనాపాటి గారు, నరేష్ కులకర్ణి గారు, ఈ బ్రాహ్మణ పెద్దలు, లూసీని నమ్మేటువంటి వారు, మనమంతా లూసీ చిర్రావూరి గారు మాట్లాడినటువంటి మాట ఎవరు కూడా ప్యూర్ బ్రాహ్మణులు అని చెప్పుకోవడానికి లేదు, అందరూ మిక్స్డే అన్నారు. ఇది మేము ఖచ్చితంగా ఖండిస్తాం. మేము ప్యూర్ బ్రాహ్మణం కాదని చెప్పడానికి అతనెవరు? అతను కావచ్చు కాక ప్యూర్ ప్యూర్ బ్రాహ్మణుడు కాదేమో, ప్యూర్ బ్రాహ్మణులు కాదు, అందరూ మిక్స్డే అంటే దీన్ని తెలుగులోకి పూర్తిగా దీన్ని తర్జుమా చేసుకుంటే అందరూ కూడా కులభ్రష్టులైనటువంటి వాళ్ళే, అందరూ సంకరజాతి బ్రాహ్మణులే అని అర్థం. మేం కాదు అన్నటువంటి వాడు కావచ్చు సంకరజాతి బ్రాహ్మణుడే, మేం కాదు. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఈరోజు ఎంతమంది వచ్చి దీని మీద ఈ విషయాన్ని తెరదించడానికి సిద్ధమవుతారో నేను చూస్తాను. ఇరవై తొమ్మిదవ తేదీ డిసెంబర్ ఇరవై తొమ్మిది అనగా రేపటి నుంచి నేను ఇంకా ఆహారం ముట్టుకోకుండా నిరా సంపూర్ణ నిరాహార దీక్షకు కోరుకుంటాను. అందరూ వచ్చి స్పందించేంత వరకు కూడా నేను నేను రేపటి నుంచి నిరాహార దీక్షను కొనసాగిస్తున్నాను. నేను జై హింద్.